ఇక ధరణి పోర్టల్ ఇకపై భూమాతగా మారుస్తూ telangana cabinet కీలక నిర్ణయం తీసుకుంది. గౌరెల్లి ప్రాజెక్టుకు 437 కోట్లను కేటాయించింది. అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ అధ్యక్షతన telangana cabinet భేటీ జరిగింది. మరికొన్ని నిర్ణయాలకు కూడా కేబినెట్ భేటీ ఆమోదం తెలిపింది. ఇక కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల కోసం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. క్రికెటర్ సిరాజ్, నిఖత్ జరీన్లకు డిఎస్పీ పోస్టులు ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయించింది. అలాగే జాబ్ క్యాలెండర్కు ఓకే చెప్పింది కేబినెట్. ఇక వయనాడు మృతులకు సంతాపం ప్రకటించింది. బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ధరణి పోర్టల్ ఇకపై భూమాతగా మారుస్తూ telangana cabinet కీలక నిర్ణయం తీసుకుంది. గౌరెల్లి ప్రాజెక్టుకు 437 కోట్లను కేటాయించింది. అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ అధ్యక్షతన telangana cabinet భేటీ జరిగింది. మరికొన్ని నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల కోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయనుంది. క్రికెటర్ సిరాజ్, నిఖత్ జరీన్లకు డిఎస్పీ పోస్టులు ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయించింది. అలాగే జాబ్ క్యాలెండర్కు ఓకే చెప్పింది. వయనాడు మృతులకు సంతాపం ప్రకటించింది. బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది.
ధరణి పోర్టల్ ఇకపై భూమాతగా మారుస్తూ telangana cabinet కీలక నిర్ణయం తీసుకుంది. గౌరెల్లి ప్రాజెక్టుకు 437 కోట్లను కేటాయించింది. అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ అధ్యక్షతన telangana cabinet భేటీ జరిగింది. మరికొన్ని నిర్ణయాలకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల కోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయనుంది. క్రికెటర్ సిరాజ్, నిఖత్ జరీన్లకు డిఎస్పీ పోస్టులు ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయించింది. అలాగే జాబ్ క్యాలెండర్కు ఓకే చెప్పింది కేబినెట్. ఇక వయనాడు మృతులకు సంతాపం ప్రకటించింది. బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇటుగా ఈరోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో తీసుకున్న పలు కీలక నిర్ణయాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
పవన్, 8వ రోజు అసెంబ్లీ సమావేశాల వాయిదా తర్వాత ఈరోజు కేబినెట్ సమావేశం జరిగింది. ఈ కేబినెట్ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలని ఈరోజు కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో మరి ముఖ్యంగా ధరణి పోర్టల్ ఏదైతే ఉందో ఆ ధరణి పోర్టల్ ఇక నుంచి భూమాతగా పరిగణించబడుతోంది. దాంట్లో పైలట్ ప్రాజెక్ట్ సాగర్ లో ఒక మండలాన్ని కూడా ఎంపిక చేయడం జరిగింది. సో దీంట్లో మరి ముఖ్యంగా ఈ కేబినెట్ లో కీలకమైన నిర్ణయం ఏంటంటే గౌరవెల్లి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో 437 కోట్ల రూపాయల్ని కేటాయించడం జరిగింది. అసెంబ్లీ కమిటీ హాల్లో telangana cabinet భేటీలో మంత్రులందరి సమక్షంలో, కేబినెట్ మినిస్టర్ అందరి సమక్షంలో కూడా దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పటికే మనం చూస్తున్నాం, ఏదైతే సిరాజ్ T20 world cup లో సిరాజ్ మనకు వరల్డ్ కప్ లో కీలకంగా పాత్ర పోషించినటువంటి సిరాజ్ తో పాటు నిఖత్ జరీన్ కూడా ఇద్దరు స్పోర్ట్స్ ప్లేయర్స్ కి కూడా డిఎస్పీ ర్యాంక్ ఉద్యోగాలు కల్పిస్తూ కూడా కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాదు ధరణి పోర్టల్, అది ధరణిలో చాలా చిక్కులు ఉన్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో దానికి సంబంధించి ఆ చిక్కులన్నింటిని కూడా తొలగించాలన్నటువంటి ఉద్దేశంతో మొదటి నుంచి కూడా ఎన్నికల ముందు నుంచి కూడా ధరణి పోర్టల్ సంబంధించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా. సో దీంట్లో భాగంగా ఈసారి ధరణి పోర్టల్ ని ఇక్కడ నుంచి భూమాత పోర్టల్ గా ఇక్కడ నుంచి అది పరిగణలోకి రాబోతోంది. సో గౌరవల్లి ప్రాజెక్టు కూడా ఈసారి గౌరవల్లి ప్రాజెక్ట్ సంబంధించి కూడా కీలకమైన నిర్ణయం తీసుకుంది. 437 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకు కేటాయించడం జరిగింది. సో గౌరవల్లి ప్రాజెక్టు సిద్దిపేట జిల్లాలో ఉంటుంది. అక్కన్నపేట మండలంలో నిర్మించినటువంటి ప్రాజెక్ట్ ఇది. హుస్నాబాద్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ హుస్నాబాద్ నియోజకవర్గంలో దాదాపు మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి 1,60,000 ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ ని నిర్మించడం జరుగుతుంది. సో సముద్ర మట్టానికి దాదాపు 420 మీటర్ల ఎత్తులో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. సో ఆ హుస్నాబాద్ సంబంధించినటువంటి మండలాలన్నీ కూడా అంటే ఆల్మోస్ట్ ఇటు హన్మకొండ, వరంగల్, జనగాం వరకు, ఘన్పూర్ ఇవన్నిటిని కలుపుకుంటూ కూడా కుడి కాలువ ద్వారా దాదాపు 90,000, ఎడమ కాలువ ద్వారా ఒక 14,000 ఎకరాలకు కూడా నీరు అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్టు గౌరవెల్లి ప్రాజెక్టు. సో దీన్ని పంప్ హౌస్ నుండి మోటార్ల ద్వారా నీళ్లు ఎత్తిపోయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో గౌరెల్లి ప్రాజెక్టుకు 437 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అంతేకాదు వీటితో పాటు మరికొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా ఈసారి తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉందో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కూడా కేబినెట్ ఈ సమావేశంలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం కేబినెట్ కూడా ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయబోతోంది. దాంట్లో భాగంగా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాజ నరసింహలతో కేబినెట్ ఒక సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది. అంతేకాకుండా వాయనాడు మనందరికీ తెలుసు, వందల సంఖ్యలో మృతుల బారిన పడ్డారు. కేరళ రాష్ట్రం అంతా అతలాకుతలమవుతుంది. ఇట్లాంటి నేపథ్యంలో వాయనాడు మృతులకు కూడా telangana cabinet సంతాపం తెలపడంతో పాటు ఎవరైతే అక్కడ వాయనాడులో వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇంకా వీటితో పాటు సిరాజ్ అట్లాగే నిఖత్ జరీ కూడా ఈసారి ప్రభుత్వంలో కీలకమైనటువంటి పదవులు ఇవ్వబోతున్నారు. సో దీంట్లో భాగంగా వాళ్ళకు డిఎస్పీ స్థాయి ర్యాంక్ పోస్టులు కూడా ఇవ్వడానికి ఈసారి కేబినెట్ ఒక కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇవే కాకుండా ఇంకా కీలకమైనటువంటి కొన్ని రేషన్ కార్డులతో పాటు అట్లాగే జాబ్ క్యాలెండర్, మరి ముఖ్యంగా మనం చూస్తూనే ఉన్నాం గత కొద్ది రోజులుగా ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పాటైందో ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా జాబ్ క్యాలెండర్ వెయ్యాలి అంటూ కూడా నిరుద్యోగులంతా ఉద్యమాలే చేస్తున్నటువంటి పరిస్థితి ఉస్మానియా గానీ టీజీపీఎస్సీని కానీ ముట్టడించడం జరిగింది. ప్రభుత్వంలోకి రాగానే ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. ఇప్పటికీ 8 నెలల సమయం వృధా అయిపోయిందంటూ కూడా చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా జాబ్ క్యాలెండర్ సంబంధించి కూడా ఈసారి కేబినెట్ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది.
ఎస్ శ్రీకాంత్, మీరు చెప్పినట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్న నేపథ్యంలో నిరుద్యోగుల నుంచి కొన్ని డిమాండ్లు అయితే వస్తున్నాయి. మరో 5 నెలలు ఆగితే ఇయర్ క్యాలెండర్ అయిపోతుంది, జాబ్ క్యాలెండర్ మాత్రం రావట్లేదు అంటూ నిరుద్యోగులు వచ్చిస్తున్న ఆ డిమాండ్ల మేరకు ఈరోజు శ్రీధర్ బాబు కూడా జాబ్ క్యాలెండర్కు సంబంధించి కొన్ని కీలక కామెంట్స్ అయితే చేశారు. 2 లక్షల ఉద్యోగాల్ని జాబ్ క్యాలెండర్ ప్రకారమే పూర్తి చేస్తామని చెప్పి. అయితే గతంలో ప్రకటించిన మాదిరి సెప్టెంబర్ లోపు జాబ్ క్యాలెండర్ మీద ఏమైనా క్లారిటీ వచ్చే అవకాశం ఉందా, లేదంటే సబ్ కమిటీ దీనిపై కూడా నిర్ణయం తీసుకోవచ్చా, ఏమనుకోవచ్చు పూర్తిగా?
సబ్ కమిటీ అంటే దీంట్లో ఉన్నటువంటి అబ్జెక్షన్స్ ఏమున్నాయి ఇవన్నీ కూడా చూస్తున్నారు కమిటీ నిర్ణయం. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి దీంట్లో మరి ముఖ్యంగా 8 నెలల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వం మధ్యలో ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో అంటే మరీ ముఖ్యంగా ఈ యంగ్ ఇండియా అనే ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేస్తూ ఆమోద్యం యోగ్యం కూడా తెలపడం జరిగింది. ప్రభుత్వ పరంగానే కాకుండా ప్రైవేట్ రంగాల్లో కూడా యువతకు నైపుణ్య శిక్షణ ఇప్పించడంతో పాటు ఇంకొక 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం కోసం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నాం అంటూ కూడా శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. సో ఇక ఇందాక మీరు అన్నట్టు మెగా డిఎస్సి పెడతామంటూ కూడా గతంలో చెప్పడం జరిగింది. దాదాపు 20,000 పైచిలకు ఉద్యోగాలు కల్పిస్తామంటూ, బట్ ఈసారి దానికి సంబంధించి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తామంటున్నారు. అయితే ఇది జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఏళ్ళ నుంచి ఖాళీలు నడుస్తున్నాయి, సో వీటిని ఎప్పుడు నింపబోతున్నారు, సబ్ కమిటీ ఏ నిర్ణయాలు తీసుకుంటుంది, దీని నుంచి నిరుద్యోగులకు ఎట్లాంటి నిరుద్యోగులు ఎట్లా రియాక్ట్ అవుతారు అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది పవన్. ఇంకా దాంతో పాటు
అయితే ఇక సబ్ కమిటీలో ఎంతమంది మంత్రులు ఉండే అవకాశం ఉంది, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి, సబ్ కమిటీలో ఎవరెవరు ఉండబోతున్నారు?
ఎస్, అంటే దీంట్లో శ్రీధర్ బాబు అలాగే ముఖ్యమంత్రి కూడా ఉంటారు. ఎందుకంటే ప్రస్తుతానికి విద్యాశాఖ ఆయన దగ్గరే ఉంది. అట్ the same time ఆర్థిక శాఖ భట్టి విక్రమార్కతో పాటు రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళంతా కూడా ఒక సబ్ కమిటీ లో ఉంటారు. సో దీనికి సంబంధించి ఎక్కడెక్కడ పొన్నం ప్రభాకర్ తో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కూడా దీంట్లో ఈ సబ్ కమిటీలో యాడ్ చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ సబ్ కమిటీ వేసిన తర్వాత కలెక్టర్లను అట్లాగే కొంత మేధావి వర్గాన్ని కూడా, ప్రభుత్వ సలహాదారుల్ని మేధావి వర్గాన్ని కూడా దీంట్లోకి తీసుకొని, సో ఎడ్యుకేషన్ మినిస్టరీ ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది కాబట్టి సబ్ కమిటీలో ఎవరెవరు ఉంటారన్నది మాత్రం చూడాలి. ప్రస్తుతానికి ఇంకా సబ్ కమిటీ ఏర్పాటు చేయలేదు కాబట్టి ప్రస్తుతానికి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ఇంకా ముఖ్యమంత్రి కూడా ఒక సూచనప్రాయంగా సబ్ కమిటీని అయితే వేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకా దీంతో పాటు మరి ముఖ్యంగా ఈసారి ఈ కేబినెట్ లో ఔటర్ రింగ్ రోడ్ లోపల కొత్త కార్పొరేషన్లు ఏదైతే ఏర్పాటు ఉందో ఆ ఏర్పాటు కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే హైడ్రా పేరుతోటి హైదరాబాద్ ని ఇంకా డెవలప్మెంట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తోంది. జిహెచ్ఎంసీతో పాటు ఇంకొక 2 కార్పొరేషన్లను కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్ లోపల ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కూడా ఒక సిద్ధమవుతున్నట్టుగా ఈ కేబినెట్ భేటీలో కనిపిస్తోంది. దాదాపు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి 44 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొత్తగా ఏర్పాటు చేయబోయేటువంటి కార్పొరేషన్ లో విలీనం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. సో దీంట్లో భాగంగా 44 గ్రామాలతో పాటు ఒక 29 మున్సిపాలిటీలను కలుపుతూ గ్రామ పంచాయతీ నుంచి కార్పొరేషన్లలో కొత్తగా వీళ్ళంతా ఈ గ్రామాలన్నీ కూడా చేరబోతున్నాయి. వీటికి సంబంధించినటువంటి బిల్లును కూడా సభలో ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తుంది. సో ఈ కేబినెట్ లో ఆ నిర్ణయం తీసుకుంది. ఇంకా మరోవైపు ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ భేటీలో ఈ నెల 5 నుంచి 9వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్వచ్ఛందమైనటువంటి పచ్చదనం కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. గతంలో కూడా గ్రీన్ ఛాలెంజ్ అంటూ కేసీఆర్ చేసినటువంటి ఛాలెంజ్ ఏదైతే ఉందో దాని కంటిన్యూషన్ గా అఫ్కోర్స్ పేరు మారుస్తున్నారు అనుకోవచ్చు. స్వచ్ఛందనం పచ్చదనం కార్యక్రమాన్ని ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇంకా దాంతో పాటు నల్గొండ జిల్లాలో 2 కొత్త గ్రామ పంచాయతీలపై కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా వీటితో పాటు ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో 6 లక్షల ఎల్ఆర్ఎస్ పైన పెండింగ్ దరఖాస్తుల మీద కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం. అట్ the same time కొత్త రేషన్ కార్డుల పైన కూడా కేబినెట్ ఒక సబ్ కమిటీ వేయబోతోంది. కమిటీలో ఎవరెవరిని చేర్చబోతున్నారు అన్నది కూడా చూడాలి. ఒక మినిస్టర్ తో పాటు ఇంకెవరెవరిని అటాచ్ చేయబోతున్నారు అన్నది.
Right, thanks for the update Srikanth.